సమస్య అయినా, ఎలాంటి మరణగండమైన రోగం నుంచి వెళ్తున్నప్పటికీ ఈ ప్రార్థన శక్తి అనేది, ఏలియా మనలాంటి స్వభావం గల మనుషుడే. అయితే ఏలియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేసిండు. మరి అదేవిధంగా నువ్వు ప్రార్థించినప్పుడు కూడా దేవుడు చేస్తాడు.
గొప్ప కార్యం చేస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా,
అంటే మనము ఏలియా లాంటి వారమే. ఏలియా ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు జరిగినప్పుడు మన జీవితంలో కూడా దేవుడు అలాంటి కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనలు నూట నలభై ఐదు పద్దెనిమిది. కీర్తనలు నూట నలభై ఐదు పద్దెనిమిది. కీర్తనలు సామ్స్ నూట నలభై ఐదు పద్దెనిమిది. Psalms one forty five eighteen. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు.
నలభై ఐదు పద్దెనిమిది.
పద్దెనిమిది, వన్ ఫార్టీ ఫైవ్.
తనకు మొరపెట్టు వారికి అందరికీ తనకు విజయముగా త- తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
నిజముగా మొరపెట్టు వారికి అందరికీ హల్లెలూయా. అంటే ఇప్పుడు నీకు సమీపంగా ఉన్నాడంట దేవుడు.
హల్లెలూయా.
పది మంది దండెత్తి నీ మీదకి వచ్చినప్పటికీ, ఎంతోమంది నీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ, నీవు ప్రార్థన చేస్తే నీకు ఎవరున్నారు సమీపంగా?
యేసయ్యా.
హల్లెలూయా. అంటే పదివేల మంది దండెత్తి నీ ముందుకు వచ్చినప్పటికీ దావీదు అంటుండు ఇక్కడ, నేను ప్రార్థన చేయక దేవుడు నాకు సమీపమై ఉన్నాడు, అంటే సహకారిగా ఉన్నాడంట.
హల్లెలూయా. తన మొరపెట్టు వారికి అందరికీ హల్లెలూయా.
హల్లెలూయా. అంటే నువ్వు ఎప్పుడైతే దేవునికి మొరపెడతావో ఆయన నీకు సమీపంగా ఉన్నాడు, నీ తోడున్నాడు అంటున్నాడు. నేను నీ తోడే ఉన్నాను, నీవు భయపడకు, ఏ సమస్య వచ్చినా నేను నీకు తోడై ఉన్నాను.
దిగులు పడకు.
ఎందుకంటే భూమిలో ఎంత పెద్ద సమస్య వచ్చినప్పటికీ దాని అంతటిని జయించిన వాడు నేను, నేను నీ తోడున్నాను కాబట్టి నీకు ఏ అపాయము రాదంటున్నా. హల్లెలూయా.
హల్లెలూయా.
తనకు మొరపెట్టు వారి అందరికీ ఆయన సమీపంగా ఉన్నంట. ఆయన సమీపంగా ఉన్నాడు. మనం ఎప్పుడైతే మొరపెడతామో ఆయన మనకు సమీపంగా ఉండి మన పరిస్థితులను మారుస్తాడు. హల్లెలూయా.